ప్రియమైన రైతు సోదరులందరికీ నమస్కారం. తక్కువ పెట్టుబడితో మిరప తోటలో బొబ్బెర ముడతను ఎలా నివారించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
దేవి ఐపిఎం టెక్నాలజీస్, ఆలోచన మాది, ఫలితం మీది. కంపెనీల పేర్లు ప్రచారాలు చూడకండి, పనితనాన్ని ఫలితాన్ని చూడండి.
మిరప తోటలో ప్రధానంగా ఎక్కువ కనిపిస్తున్న సమస్య బొబ్బర ముడత మరియు కొమ్మకుళ్ళుడు. ముందుగా మనం బొబ్బర ముడతను గురించి తెలుసుకుందాం. బొబ్బర ముడత దోమ, నల్లి ఆకు యొక్క రసాన్ని పీల్చడం వల్ల బొబ్బర ముడత అనేది రావడం జరుగుతుంది. ఈ బొబ్బర ముడతను కొన్ని కొన్ని ఏరియాల్లో కుచ్చు ముడత అని కూడా అంటారు. బొబ్బర ముడతను దేవి ఐపిఎం టెక్నాలజీస్ వారి మందులు వాడి ఎలా నివారించాలో తెలుసుకుందాం. మిరప తోటలో బొబ్బర ముడత రావడానికి గల కారణాలను చూసినట్లయితే, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా దోమ, నల్లి ఆకు యొక్క రసాన్ని పీల్చడం వల్ల గుబ్బ ముడత వస్తుంది. అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు విత్తన లోపం వల్ల కూడా బొబ్బర ముడత వచ్చే అవకాశం ఉంది. తరచుగా ఇగురు మందులు స్ప్రే చేయడం వల్ల కూడా గుబ్బ ముడత రావడం జరుగుతుంది. వీటన్నిటికంటే వాతావరణం అనుకూలించినప్పుడు కూడా గుబ్బ ముడత వచ్చే అవకాశం ఉంది. మరి ఈ గుబ్బ ముడతను ఎలా నివారించాలి, వచ్చిన ముడతను మిగతా చెట్లకు వ్యాపించకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. దేవి ఐపిఎం టెక్నాలజీస్ వారి జెనిసిస్ను స్ప్రే చేసినట్లయితే మీ మిరప తోటపై వచ్చు పచ్చ పురుగు, సన్న పురుగు, లద్దె పురుగు మొదలగు అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది. జెనిసిస్ దోమ, నల్లిని నివారించి ఆకు పై ముడత మరియు కింది ముడత రాకుండా చేస్తుంది. జెనిసిస్ను పిచికారీ చేయటం వలన ఎక్కువ కొమ్మలు రావడంతో పాటు మొక్క బుట్టగా కనపడేలా చేస్తుంది. జెనిసిస్లో ఎలాంటి దోమ మందులు కలపవలసిన పని లేదు. జెనిసిస్ను పిచికారీ చేయటం వలన మొక్క యొక్క రోగనిరోధక శక్తిని పెంచి తొందరగా గుబ్బ ముడత రాకుండా నివారిస్తుంది. జెనిసిస్ అనే మందును ఒక ఎకరానికి 250 మిల్లీలీటర్లు స్ప్రే చేయాల్సి ఉంటుంది. 100 నుండి 120 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. బొబ్బర ముడతను నివారించడానికి రెండవ మందును చూసినట్లయితే దేవి ఐపిఎం టెక్నాలజీస్ వారి రిమోట్ అనే మందును స్ప్రే చేయటం వల్ల మీ మిరప తోటపై వచ్చే అన్ని రకాల దోమలను నివారిస్తుంది. రిమోట్ అనే మందు పిండి నల్లి, ఎర్ర నల్లిని నివారించి ఆకు పై ముడత మరియు కింది ముడత రాకుండా చేస్తుంది. అంతేకాకుండా రిమోట్ అనే మందును స్ప్రే చేయటం వల్ల ఇతర సూక్ష్మజీవులను నియంత్రించి మీ పంటపై వచ్చు అన్ని రకాల వైరస్లను అరికడుతుంది. రిమోట్ అనే మందును స్ప్రే చేయటం వల్ల గుబ్బ ముడత రాకుండా చేస్తుంది. రిమోట్ అనే మందును పిచికారీ చేయటం వలన తోట యొక్క నాణ్యత మెరుగుపడి తొందరగా virus బారిన పడకుండా కాపాడుతుంది. దీనిని ఒక ఎకరానికి 300 గ్రాముల చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఒక ఎకరానికి 100 నుండి 120 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలి. దోమ నల్లి నివారణకు రిమోట్ను ఎన్నిసార్లైనా స్ప్రే చేయవచ్చు. ఎలాంటి దుష్ఫలితాలు ఉండవు. దేవి ఐపిఎం టెక్నాలజీస్ వారి వాయు అస్త్ర అనే మందు మిరప తోటలో వచ్చు ముడతను నివారించి గుబ్బ ముడత రాకుండా చేస్తుంది. వాయు అస్త్రాను పిచికారీ చేయటం వల్ల మిరప తోటపై వచ్చు అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది. వాయు అస్త్ర అనే మందు ముడతకు కారణమైన దోమ నల్లిని నివారించి సన్న ఇగురు వచ్చేలా చేస్తుంది. వాయు అస్త్ర పూతలో నల్లిని సమర్థవంతంగా నివారిస్తుంది. వాయు అస్త్రాను పిచికారీ చేయటం వల్ల తోట యొక్క క్వాలిటీ పెరుగుతుంది. అదేవిధంగా వంకరకాయలు రాకుండా చేసి పిందె సాగేలా చేస్తుంది. వాయు అస్త్రాను ఎన్నిసార్లైనా స్ప్రే చేయవచ్చు. ఎలాంటి దుష్ఫలితాలు ఉండవు. ఒక ఎకరానికి 250 ml 250 mlను స్ప్రే చేయాల్సి ఉంటుంది. 100 నుండి 120 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. వాయుఅస్త్రాను స్ప్రే చేయడం వల్ల తోట యొక్క నాణ్యత పెరిగి అన్ని రోగాలను తట్టుకునేలా చేస్తుంది. దేవి ఐపిఎం టెక్నాలజీస్ వారి నూతన ఉత్పాదన ఎక్స్పోరస్. ఎక్స్పోరస్ అనే మందు మిరపతోటలో వచ్చు అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది. ఎక్స్పోరస్ అనే మందు మిరపతోటలో దోమ, నల్లి మరియు పూతలో నల్లిని నివారించి కాపు పడేలా చేస్తుంది. ఎక్స్పోరస్ అనే మందును స్ప్రే చేయటం వలన తోట యొక్క నాణ్యత మెరుగుపడి కాపు పడేలా చేస్తుంది. సాధారణంగా బయట మార్కెట్లో దొరికే ఎక్స్పోనస్లో దోమ మందు కలపాల్సి ఉంటుంది. కానీ దేవి ఐపిఎం వారి ఎక్స్పోరస్లో విడిగా దోమ మందు కలపాల్సిన పని లేదు. దీనివల్ల రైతుకి పెట్టుబడి భారం తగ్గుతుంది. ఒక ఎకరానికి డోస్ చూసినట్లయితే 100 మిల్లీలీటర్ల మందును మరియు 100 గ్రాముల పౌడర్ను 100 నుండి 120 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాల్సి ఉంటుంది. దోమ నల్లిని నివారించి కాపు పడాలంటే ఎక్స్పోనస్ను ఎన్నిసార్లైనా స్ప్రే చేయవచ్చు.
దేవి ఐపిఎం టెక్నాలజీస్ వారి మరొక నూతన ఉత్పాదన ఎక్స్గ్రేషియా. ఎక్స్గ్రేషియా అనే మందు మిరపతోటలో వచ్చు అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది. అలాగే దోమ నల్లిని నివారించి ముడత రాకుండా చేస్తుంది. ఎక్స్గ్రేషియా అనే మందు స్ప్రే చేసినట్లయితే పురుగు ముడతను నివారించి కాపు పడేలా చేస్తుంది. ఎక్స్గ్రేషియాలో ఎలాంటి దోమ మందులు కలపవలసిన పని లేదు. ఎక్స్గ్రేషియాను స్ప్రే చేయడం వల్ల తోట యొక్క నాణ్యత మెరుగుపడుతుంది. కాపు పడటానికి ఎక్స్గ్రేషియాను ఎన్నిసార్లైనా స్ప్రే చేయవచ్చు. ఒక ఎకరానికి 250 మిల్లీలీటర్ల మందును మరియు 100 గ్రాముల పౌడర్ను 100 నుండి 120 లీటర్లలో కలిపి పిచికారీ చేసినట్లయితే పురుగు ముడతను నివారించి కాపు పడేలా చేస్తుంది. మీ పంటలపై ఉన్న సమస్యలకు లేదా సలహాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. దేవి ఐపిఎం టెక్నాలజీస్, ఆలోచన మాది, ఫలితం మీది. కంపెనీల పేర్లు ప్రచారాలు చూడకండి, పనితనాన్ని ఫలితాన్ని చూడండి. గత 10 సంవత్సరాలుగా రైతు మన్ననలు పొందుతూ రైతులకు అతి తక్కువ ధరల్లో పురుగు మందులను విక్రయిస్తున్న ఏకైక కంపెనీ మన దేవి ఐపిఎం టెక్నాలజీస్. ఆన్లైన్లో ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.